నమస్కారం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం బీజేపీ వారు కూడా ఎంతో వైభవంగా, మరీ ముఖ్యంగా జన సైనికులైతే ఒక పండగ వాతావరణంతో కవిత గారు కావచ్చు, వారి టీం సభ్యులందరూ కావచ్చు, దాదాపు ఇరవై జాగాల్లో నేను బర్త్డేకి అటెండ్ అయ్యి నా బర్త్డే జరుపుకున్నంత ఆనందంగా ఉంది pawan kalyan గారి బర్త్డే జరుపుకోవడం. ప్రతి ఊర్లో పోతే ఎక్కడికక్కడ జన సైనికులు వారి అభిమానాన్ని, వారి యొక్క ఆప్యాయతని చూపించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరెన్నో ఇటువంటి జ జన్మదినోత్సవాలు నిండు నూరేళ్ళు, ఆయన వయసులో పెద్దవాడు కాబట్టి నేను దీవించకూడదు, ఆయన నిండు నూరేళ్ళు బాగుండాలని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, పక్కనే ఉన్న కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి, మన ఉమ్మడి జిల్లాలో కాళహస్తి ఆ ఈశ్వరుని యొక్క ఆశీస్సులు వారికి నిండు నూరేళ్ళు ఇచ్చి ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరెన్నో సేవలు చేసే ఒక భాగ్యం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై pawan kalyan, జై జనసేన.
చిత్తూరు ఎమ్మెల్యే గారు గురజాల జగన్మోహన్ అన్న నిన్న బెంగళూరులో టీడీపీ ఫోరం మీటింగ్ అటెండ్ అయ్యి మీటింగుల్లో చాలా బిజీగా ఉన్నా కూడా ఈరోజు పొద్దున నాలుగు గంటలకి చిత్తూరుకి వచ్చి కేవలం మన జనసేన పార్టీకి ఆహ్వానం మేరకు, మా పిఓసి కవిత కవిత అరణి గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి పొద్దున్న నాలుగు గంటలకు బయలుదేరి వచ్చి ఏ మీటింగ్కి పిలిచినా కొంచెం కూడా నిరుత్సాహం లేకుండా మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తూ జనసేనకు ఇంత మర్యాద మర్యాద ఇచ్చి పొద్దున ఎయిట్ థర్టీకి ఫ్యాన్స్ షో నుంచి ఇప్పటి వరకు ఆయన రెస్ట్ తీసుకోకుండా మా జనసేన ప్రోగ్రామ్స్ అన్నిటికీ చీఫ్ గెస్ట్గా వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసిన దానికి మేము జనసేన పార్టీ తరపు నుంచి మా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్న గారికి చాలా పెద్ద thanks చెప్తున్నామండి. అదేవిధంగా మిమ్మల్ని ఈరోజు ఏమైనా కొంచెం ఇబ్బంది పెట్టుంటే కూడా దాని తరపున కూడా మేము దానికి ఎక్స్క్యూజ్ అడుగుతున్నాము. మా గురజాల జగన్మోహన్ అన్నకి చాలా thanks చెప్తున్నాము, ఇంత సపోర్ట్ మా జనసేనకి ఇచ్చి మాకు ఇంత మర్యాద ఇచ్చినందుకు చాలా thanks అన్న. అలాగే మా పిఓసి జై pawan kalyan, జై జనసేన, జై జీజేఎం అన్న.
జై pawan kalyan, జై.
మా అలాగే మా పిఓసి కవిత అరణి కవిత అరణి అక్క గారికి కూడా దీని అంతా కోఆర్డినేట్ చేసి ఇంత సక్సెస్ చేసిన దానికి కూడా చాలా thanks చెప్తున్నాం. వన్స్ అగైన్ మా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నకి చాలా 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 పెద్ద thanks ఇంత మాకు సపోర్ట్ చేసిన దానికి.